B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం.
ప్రత్తిపాడు హై స్కూల్లో జిల్లా వికాస పిడి లచ్చారావు ఆధ్వర్యంలో నిర్వహించనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా ఈ జాబ్ మేళాలో నలభై కంపెనీలు పాల్గొంటాయని తెలిపిన ఎమ్మెల్యే సత్యప్రభ దివంగత నేత వరపుల రాజా ఆశయాలే లక్ష్యంగా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు పేర్కొన్న ఎమ్మెల్యే సత్యప్రభ రాజా నిరుద్యోగ యువతతో పాటు అన్ని వర్గాల వారికి అండగా ఉండడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని మీడియాతో అన్న ఎమ్మెల్యే సత్యప్రభ.
ప్రత్తిపాడు హై స్కూల్ ఆవరణలో, గ్రౌండ్ ఆవరణలో ఈ కార్యక్రమం చేపడతాం. దాదాపు నలభై కంపెనీలని మేము ఐదు ఆ రోజు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ నియోజకవర్గ స్థాయిలో టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు ఉన్న అన్ని క్వాలిఫికేషన్ ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా దీనికి హాజరవ్వాలని సందర్భంగా కోరుకుంటూ దాదాపు నలభై కంపెనీలని ఈ జాబ్ మేళాలో తీసుకురావడం జరుగుతుంది. ఇంకా అవకాశం ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఆ రోజుకి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు రెండు వేల ఉద్యోగాలు మీ ఆ రోజు మేము ఫుల్ఫిల్ చేయాలి. సెలక్షన్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా సెలెక్ట్ అయిన గంట ఈవినింగ్ లోపు వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి ఒక నెల రోజుల్లో వారికి జాయినింగ్ ఆర్డర్ కూడా వారికి పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత మన నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎలా అయితే మన ప్రభుత్వం తరపు నుంచి నిరుద్యోగ యువతని ఆదుకోవాలి, వారికి ఉపాధి కల్పించాలని ఒక లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. దీనికి ఇరవై తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేసిన ఈ మెగా జాబ్ మేళాన్ని ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు అందరూ కూడా వినియోగించుకుని అందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఏదైతే దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయం, ఆయన గతంలో కూడా ఇక్కడ ఈ ఆవరణలో ఎన్నో మెడికల్ క్యాంప్ అయితేనే, జాబ్ మేళాలు అయితేనే, సదరణలు అయితే నిర్వహించడం జరిగింది. ఆయన ఆశయం ఎప్పుడూ కూడా పేదలు, వైద్య, విద్య, ఈ నిరుద్యోగ యువతకు ఉపాధి అన్నది ఆయన ఆశయం ఎప్పుడూ కూడా నిరంతరం ఆలోచిస్తూ ఎన్నో కార్యక్రమాలు, ఈ జాబ్ మేళాలను కూడా ఆ రోజు నిర్వహించడం జరిగింది. వాటికి అనుగుణంగానే, ఆయన ఆశయానికి అనుగుణంగానే అప్పుడు కూడా ఈ వికాస వారు అప్పుడు కూడా ఆ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు మేము రేపు రాబోయే ఇరవై తొమ్మిదో తారీఖున మన ప్రత్తిపాడు మండల హెడ్ క్వార్టర్స్ లో హై స్కూల్ ఆవరణలో ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. ఈ సోషల్ మీడియాలోని మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.